ஸோ எனக்கு என்ன சாப்பாடு?
ఈరోజు ఏదైనా పులుసు చేసుకుందామా?
எனக்கு கூட புளிப்பாக திங்கணும் போல இருக்குது எனக்கு கூட. ஓகே, புலுசுன்னு சொன்னாக்க நல்லா புளிப்பாக இருக்கும்.
ఓకే ఓకే, అయితే వడల పులుసు చేసుకుందాం.
வடையை வச்சு புலுசா?
అవును, అది కూడా నెల్లూరు స్టైల్లో.
வாவ், ஓகே. Nellore vada pulusu.
Yes, yeah.
Wow, great, rocking. Okay, will start.
నమస్తే, వనక్కం, నిమ్మీస్ వంటిల్లుకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ నిర్మల.
வணக்கம், நான் உங்கள் மாரிராஜ்.
వడ పులుసు కోసం నేను ఫస్ట్ ఒక మీడియం సైజ్ ఆనియన్ని, కొద్దిగా కరివేపాకు, ఇంకా మెంతులు, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం తీసుకున్నాను. పెద్ద లెమన్ సైజ్ అంత చింతపండును నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను వడను రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈ వడని ఎట్లా చేయాలి అన్న లింక్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, చూసి చేసేసుకోవచ్చు మీరు ఈజీగా.
ஸோ இது வெங்காயத்தை எப்படி கட் பண்ணுறது? சின்னதாவா பெருசாவா எப்படி?
మీడియం సైజ్ బ్లాక్స్ కింద కట్ చేయండి, సరిపోతుంది.
Medium size block. Okay, good. என்ன போதுமா?
కొంచెం చాలు, అంతే కొద్దు, కొంచెం చాలు చాలు చాలు.
வெந்தயம், சீரகம், கருவேப்பிலை இல்லையா?
అవును, అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. కొద్దిగా మరగనివ్వండి ఆయిల్. హైలో పెట్టండి మంట. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కాబట్టి కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసేసుకుంటున్నాను. కారం కొంచెం ఎక్కువే పడుతుంది. కారం ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, పులుసు కాబట్టి.
இப்போ இந்த குழம்பு நல்லா கொதிச்சதுக்கப்புறம் அப்புறமா நம்ம வடையை போட போகிறோம் இல்லையா?
అంతే.
ஸோ அது வரைக்கும் நல்லா மூடியை போட்டு கொதிக்க விட்டுருவோம்.
సరే, వడలన్నీ వేసేసుకున్నానండి. జస్ట్ ఒక 2 minutes boil అవ్వనిచ్చి కట్టేసుకోవడమే.
இப்போ பார்க்கறதுக்கே ரொம்ப அழகாக இருக்குது.
అవును, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
வடையில் கூட கொஞ்சம் புளிப்பு ஏறி வடையும் சாப்பிட்றதுக்கு ரொம்ப நல்லாயிருக்கும்.
అమ్మా చూడండి ఎంత బాగుందో. అద్రిపోయే టేస్ట్తో నెల్లూరు స్టైల్లో వడ పులుసు మనకు రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇదే డిష్ని మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.